Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. కాబట్టి మీరిక మీదట పరజనులను పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏకపటనస్తులను దేవుని ఇంటి వారై ఉన్నారు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. చదవబడిన వాక్య భాగమును మనము ధ్యానించినట్లయితే మన ప్రభువైన యేసు క్రీస్తు యందు విశ్వాసముంచి ఆయనను నమ్మిన మనందరము కూడా, అనగా సర్వలోకములో ఉన్న పరిశుద్ధులందరూ కూడా, ఇక మీదట మనము పరజనులను పరదేశులై ఉండక పరిశుద్ధులతో అందరితో కూడా మనం పరిశుద్ధమైనటువంటి దేవుని పట్టణము కొరకు ఎదురు చూస్తున్న మనందరము కూడా ఏకపటనస్సులము అని తెలియచేస్తున్నట్లుగా ఈ ఉదయకాలము యేసుక్రీస్తు ప్రభుల వారిని అంగీకరించిన మనందరము కూడా ఆత్మీయమైనటువంటి ఐక్యతను కలిగి మనందరము దేవుని వాక్యానుసారముగా జీవించవలసిన వారమై ఉన్నామని దేవుని వాక్యము తెలియచేస్తుంది. పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము పదిహేడవ వచనము చదువుదాం. సహోదరులారా, మీరు నేర్చుకొనిన బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగచేయు వారిని కనిపెట్టియుండుడని మిమ్మును బ్రతిమాలు కొనుచున్నాను. వారిలో నుండి తొలగిపోవుడి. దేవుని వాక్యము మనందరినీ హెచ్చరిస్తుంది. మనందరము కూడా పరిశుద్ధ పరచబడిన వారమై ఏకపటనస్సులైన మనము మనలో భేదములను కలగచేసే వారిని గుర్తించి వారి నుండి మనము తొలగిపోవాలని దేవుని వాక్యము తెలియచేస్తుంది. దేవుని యందు విశ్వాసముంచిన మనందరము కూడా ఆత్మ కలిగించే ఐక్యాన్ని కాపాడుకుంటూ పరిశుద్ధతలో మనం ముందుకు సాగుతూ ప్రభు యందు విశ్వాసముంచిన మనందరము కూడా సహవాసము కలిగి సహోదరత్వము కలిగి మనందరము అన్ని విషయాలలో ఐక్యతను కలిగి జీవించవలసిన వారమై ఉన్నాం. దేవుని ఆత్మ కలిగిన మనందరము కూడా ఐక్యతను కాపాడుకోవలసిన వారమై ఉన్నాం. మనము నేర్చుకున్న బోధకు వ్యతిరేకంగా భేదాలను, ఆటంకాలను కలిగించే వారిని మనము కనిపెట్టి వారిలో నుండి మనము తొలగిపోయి మనము నిరీక్షణతో ముందుకు సాగవలసిన వారమై ఉన్నాం. దేవుని ఆత్మ మనల్ని ఐక్యపరిచేది. పరిశుద్ధ గ్రంథములో నుండి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చదువుదాం. మరియు నా సహోదరుడును జత పనివాడును నా తోడి యోధుడును మీ దూతయు నా అవసరమునకు ఉపచారించిన వాడునైన ఎపఫ్రోతును మీ యొద్దకు పంపుట అగాధ్యమని అనుకొంటిని. తిమోతిని హెచ్చరిస్తూ మనము క్రీస్తు యోధులము, క్రీస్తు యొక్క దండులో క్రీస్తు రాజ్యము కొరకు మనము పోరాడేవారము గనుక మనము సత్యమును ఎరిగి సత్యమును కలిగి మనము దండులో ఉన్నవారమని గుర్తించి అన్నిటిలో కూడా మనము మితముగా ఉండవలెనని జత పని వారముగా మనం ఉన్నాము అని పౌలు గారు హెచ్చరిస్తున్నట్లుగా ఈ రోజు మనందరము కూడా దేవుని పరిచర్యలో ఉన్నాం, ప్రభు సేవను చేస్తున్నాం. దేవుడు మనకిచ్చిన తలాంతులను బట్టి, దేవుడు మనకిచ్చిన సామర్థ్యాన్ని బట్టి, దేవుడు మనకిచ్చిన పని చిన్నదైనా పెద్దదైనా ఏదైనా కూడా అది దేవుని పని గనుక మనం ఒకరినొకరిని విమర్శించుకోవడం కాదు గాని మనము దేవుని రాజ్యము కొరకు పోరాడుతున్న యోధులమని మనము గుర్తెరిగి ఒకరినొకరు మనం ప్రోత్సహించుకుంటూ మనందరము కూడా ముందుకు సాగిపోవలసిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియజేస్తుంది. కొలస్సీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం. మరియు యూస్తు అను యేసు కూడా మీకు వందనములు చెప్పుచున్నాడు. వీరు సున్నతి పొందిన వారిలో చేరిన వారు, వీరు మాత్రమే దేవుని రాజ్యము నిమిత్తము నా జత పని వారై ఉన్నారు. వీరి వలన నాకు ఆదరణ కలిగెను. అపోస్తుడైన పౌలు గారు మనము ఏకపటనస్సులము, మనము తోడి యోధులము, మనము జత పని వారమై ఉన్నాము. ఈ ప్రతి మాటలో కూడా ఐక్యతను చూపిస్తూ ఉంది. ఈరోజు క్రైస్తవ సంఘములో క్రైస్తవుల మధ్య ఎక్కడ చూసినా పేరుకే ఐక్యత అని అంటున్నాం, కానీ అనేకమైన పరిస్థితులు చూస్తుంటే ఎవరిలో కూడా ఐక్యత కనబడట్లేదు, అనైక్యతే కనబడుతుంది. ఈ ఉదయకాలము ఈ మాటలు వినుచున్న దేవుని పిల్లలమైన మనందరము కూడా ఆత్మ కలిగించే ఐక్యతను మనం కాపాడుకుంటూ దేవుని పనిలో జత పని వారిగా దేవునితో మనము కలిసి పనిచేసేవారు. మనందరిలో దేవుని ఆత్మ ఉన్నది. పరిశుద్ధాత్మతో మనము కలిసి పని చేయవలసిన వారమై ఉన్నాం. మనము లోకాన్ని బట్టు, శరీరాన్ని బట్టు, మనుష్యుల నియమించిన పద్ధతులను బట్టు కాదు గాని కేవలము ఆత్మ ద్వారా ఆత్మ సంబంధులతో కలిసి మనము పనిచేసే వారము గనుక మనందరము దేవునితో జతపనివారు. ఈ ఉదయకాలము అట్టి పరిశుద్ధతను కలిగి, పవిత్రతను కలిగి, క్రీస్తు రాజ్యము కొరకు, అనేక ఆత్మల సంపాదన కొరకు ఈ ఐక్యతను కాపాడుకుంటూ మనందరము కూడా ఈ విశ్వాస జీవితములో నిరీక్షణతో మనము ముందుకు కొనసాగవలసిన వారమై ఉన్నాం. అట్టి ఐక్యత ఎక్కడైతే ఉంటుందో అక్కడ దేవుని సన్నిధి, దేవుని ఆత్మ, దేవుని కార్యాలు, శాశ్వతమైన జీవమును, ఆశీర్వాదము, అంటి ఐక్యత దేవుడు మనందరికీ ఈ ఉదయకాలము దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్నా బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎవరిలోనూ అనైక్యత లేకున్నట్లు సమాధానపరిచి సఖ్యతను కలగచేసి ఆత్మ కలిగించే ఆ ఐక్యతను కాపాడుకుంటూ మేమందరము ఏకపటనస్సులమని, తోడు యోధులమని, జతపనివారమని మేమందరము గుర్తెరిగి మీ చిత్తానుసారంగా జీవించటానికి మాకు మీరు సహాయము చేసి అట్టి ప్రేమ, ఐక్యత, సహవాసం మాకందరికీ దయచేసి ఈ ఉదయకాలం ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరినీ మీరు దీవించి మీ కృపతో నింపి బలపరిచి అనైక్యతను మాలో నుండి తీసివేసి ఐక్యత కలిగి మేము నివసించినట్టు మీ కృప మాకు అనుగ్రహించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.